యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయము మొదటి ముప్పై ఒకటి వచనాలు. అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయంలో శ్రమలు సంఘం మీదకి రావడము, శ్రమలు అపోస్తుల మీదకి రావడం ఆరంభం అయిపోతా వచ్చింది. ఈ శ్రమ మార్గం అనేది యేసుక్రీస్తు ప్రభువారు ముందే చెబుతా వచ్చారు. నా నిమిత్తమై ప్రజలు మిమ్మల్ని హింసించినప్పుడు, నిందించినప్పుడు, మిమ్మల్ని ప్రధాన యాజకుల ఎదుట, మిమ్మల్ని సమాజ మందిరాల్లో ఈడ్చుకొని వచ్చినప్పుడు మీరు సంతోషించండి, ఎందుకంటే పరలోకంలో మీకు బహుమానం ఉంటుంది అని చెబుతా వచ్చారు. యేసు ప్రభువారు వారిని ముందుగానే సిద్ధపరుస్తా వచ్చారు. ఇక్కడ మొదటి ఆ వచనంలో ఎప్పుడైతే పేతురు యోహాను ప్రజలతో మాట్లాడుతూ ఉంటున్నారో, అక్కడ ఉంటున్న యాజకులు, సమాజ మందిరం మీద ఉంటున్న అధికారులు వాళ్ళు వేగంగా వచ్చి, ఆ అంతేకాకుండా సద్దుకేయులు వచ్చి చాలా కోపపడతా వచ్చారు. ఎందుకంటే వీళ్ళు యేసుక్రీస్తు ప్రభు నామమును, యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానం గురించి మాట్లాడుతూ ఉంటున్నారు కాబట్టి వీరికి బహుగా కోపం వస్తా వచ్చింది. ఈ అధికారులు యూదా అధికారులు. వీళ్ళు మందిరంలో క్రమము, మందిరంలో క్రమశిక్షణని వీళ్ళు పాలిస్తూ క్రమశిక్షణని కాపాడే పని మీద ఉంటున్న వాళ్ళు. ఈ క్రమశిక్షణని కాపాడే ఈ పని మీద ఎప్పుడైతే వీరు ఉంటా ఉంటున్నారో వీరు సద్దుకాయల ద్వారా ఏలబడతా ఉంటున్నారు. ఆనాటి సన్హెద్రిన్ సభ, ఆనాటి అధికారులు ఎక్కువ మంది సద్దుకాయలు ఉండేవాళ్ళు. వాళ్ళు పునరుద్ధానం ఉంటుందని నమ్మేవారు కాదు. వాళ్ళు పునరుద్ధానం లేదు అని వాదించారు. అది వారి నమ్మకము. కాబట్టి వాళ్ళకి వాళ్ళ నమ్మకానికి ఇది విరోధంగా ఉంది. అంతేకాకుండా వాళ్ళ అధికారానికి బయట మందిరంలో ఇలాంటి పని జరుగుతూ వచ్చింది కాబట్టే వాళ్ళు వెంటనే ఆ ఈ ఇద్దరిని తీసుకొని చాలా కోపంతో వీళ్ళని ఆ రోజు సాయంకాలం అయిపోతా వచ్చింది కాబట్టి వీళ్ళని చెరసాల్లో వేసేస్తా వచ్చారు. చెరసాల్లో వేసుకొని ఆ తర్వాత మరుసటి రోజున వీళ్ళిద్దరిని తీసుకొని వచ్చి ఎప్పుడైతే ఆ సన్హెద్రిన్ సభ అంతా, ఆ కౌన్సిల్ అంతా కూర్చుంటా వచ్చిందో, ఆ కౌన్సిల్లో అన్న, ఆ తర్వాత కైఫా, అలెగ్జాండరు, యోహాను, యోహాన్ అంటే వారి గుంపుకు చెందిన యోహాను, ఆ తర్వాత ప్రధాన యాజకుల కుటుంబ సభ్యులు, వారి యొక్క బంధువులందరూ చేరి వచ్చిండగా వీళ్ళందరూ కూడా వాక్యంలో పరాంగతులు. వీళ్ళు బాగా అధికారం కలిగిన వాళ్ళు, డబ్బు కలిగిన వాళ్ళు, మహా పేరు కలిగిన వాళ్ళు, ఆనాటి కాలంలో చాలా ఇన్ఫ్లుయెన్స్, చాలా ప్రభావం కలిగిన వాళ్ళు. వీళ్ళందరూ చేరి వచ్చి ఆ పేతురు యోహాన్లని పిలుస్తా వచ్చారు. పేతురు యోహాన్లను పిలిపించి వాళ్ళు అడుగుతా వచ్చిన ప్రశ్న, ఎవరి నామంలో, ఎవరి అధికారంతో ఈ పనులన్నీ మీరు చేస్తా వచ్చారు అని ఏడవ వచనంలో వారు అడుగుతా వచ్చారు. ఎందుకంటే ఇది చాలా సంచలనం సృష్టిస్తా వచ్చింది. పేతురు ఆనాడు చెబుతా వచ్చిన మాటని బట్టి నాలుగో వచనంలో ఇంచుమించు ఐదు వేల మంది ఆ పురుషులు ఆనాడు ఏసే క్రీస్తుని, ఏసే ప్రభు అని, ఏసే తిరిగి లేచాడనే విషయాన్ని వాళ్ళు నమ్ముతా వచ్చారు. అదే పేతురు ఇస్తా ఉంటున్న వర్తమానం. పేతురు సువార్తల్లో చెప్పేటప్పుడు ఖచ్చితంగా ఏసే క్రీస్తు, ఏసే ప్రభువు, ఏసు తిరిగి లేచాడు. అదే ఆనాటి అపోస్తుల ప్రాథమికమైన వర్తమానం. ఎందుకు అనంటే యేసు ఒట్టి క్రీస్తై ప్రభువు కాకపోతే, లేక ఒట్టి ప్రభువే క్రీస్తు కాకపోతే, లేక ఆయన తిరిగి లేవకపోతే ఆయన మనల్ని రక్షించలేడు. కాబట్టి మూడు కీలకమైన విషయాల్ని పేతురు, ఆనాటి అపోస్తులు, ఆనాటి సంఘం చాలా ఖచ్చితంగా మాట్లాడేదిగా ఉంటా వచ్చింది. కనుక వీళ్ళు ఎప్పుడైతే అడుగుతా వచ్చారో, ఏ అధికారంతో చేశావు, ఎవరి నామంలో చేశావు అంటే వీళ్ళు అడుగుతా ఉన్న మాట, ఇక్కడ ఈ మందిరములో జరిగేది మా అధికారం, అధికారపూర్వకంగా క్రమం అంటూ ఏమన్నా ఉంటే మా అధికారం చొప్పున ఏదన్నా జరుగుతుంది, మేము చెబితేనే అది జరుగుతుంది తప్ప నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి నీకు ఎవరు ఇచ్చారు, అసలు ఏ నామంలో చేశారు అని అన్నప్పుడు పేతురు యోహాన్లు ఇద్దరు మేము యేసు నామంలో ఇది చేస్తా వచ్చాము అని పేతురు ఇంకా అక్కడి నుంచి చాలా నేరుగా ఆ పరిశుద్ధాత్మ దేవునితో నింపబడిన వాడిగా వారికి జవాబు ఇవ్వడం మనం చూడొచ్చు. ఆయన ఎనిమిదవ వచనంలో ఆయన పేతురు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నింపబడి మాటలు చెప్తా ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నింపబడ్డము అని అంటే పరిశుద్ధాత్మ దేవుని ఆధీనం, స్వాధీనంలో ఉండి ఆయన ఈ మాటలు పలుకుతా ఉంటున్నాడు. ఏం చెబుతా ఉంటున్నాడు అని అంటే, మీరు సిలువ వేసి మీరు చంపిన ఆ యేసు క్రీస్తు, నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో చేస్తా వచ్చాము. ఇంకో మాటలో ఆయన వారికి చాలా నేరుగా చెప్తా ఉంటున్నమాట, మీ పాపము, మీరు పాపులు, మీరు పాపం చేసి యేసు ప్రభుని చంపుతా వచ్చారు, యేసు ప్రభుని చంపడం మీరు చేసిన పెద్ద పాపము అని చెబుతా వచ్చారు. అక్కడ కాకుండా రెండవది, మీరు చంపేసి అయిపోయింది అనుకున్నారు కదా, అయిపోలేదు, ఆయన తిరిగి లేచాడు, ఆయన ఖచ్చితంగా తిరిగి లేచాడు. మీరు ఈ అబద్ధాన్ని కప్పాలి అని అనుకున్నారు కదా, మీరు ఈ అబద్ధాన్ని కప్పలేరు, ఎందుకంటే ఆయన శక్తి రేడు అందుబాటులో ఉంటా వచ్చింది. మీరేదో సత్యాన్ని కప్పేసి డబ్బులు ఇచ్చి ఆ ఒక అబద్ధ వార్తని ఇశ్రాయేల్ అంతా ప్రాచుర్యం చేయిస్తా వచ్చారేమో, కానీ ఈ అబద్ధము ఆ ఈ అబద్ధాన్ని ఆ ముందు నిలబడదు, ఎందుకంటే యేసు ప్రభు వారి శక్తి అందుబాటులో ఉంది. కనుక వారి పాపమును చూపిస్తా ఉంటున్నాడు, యేసు తిరిగి లేచాడని, మరణం ఓడించబడిందని చూపిస్తా ఉంటున్నాడు, వారి అబద్ధం నిలబడదని కూడా చూపించేస్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే ఇదంతా చెప్పిన తర్వాత ఆయన పదకొండవ వచనంలో చాలా ప్రాముఖ్యంగా పాత నిబంధన నుంచి ఆయన ఆ కీర్తన నూట పద్దెనిమిది ఇరవై రెండవ వచనం నుంచి ఆయన యేసుక్రీస్తు ప్రభుని మీరు తృణీకరించారు. ఆనాడు కీర్తనకారుడు చెప్పినట్టు కట్టేవాళ్ళు ఆ రాయిని త్రోసివేస్తా వచ్చారు, ఆ రాయే మూలరాయి అని చెప్పి పన్నెండవ వచనంలో అంటున్నాడు. మీరు తృణీకరించే ఈ యేసే, ఈ యేసులోనే రక్షణ, ఈ యేసు నామంలోనే రక్షణ. యేసు నామంలో అంటే యేసు వ్యక్తిలోనే రక్షణ. ఆ ఎట్లా రక్షణ అని అంటే ఆయన తిరిగి లేచాడు. ఆయన ఎందుకు తిరిగి లేచాడు అని అంటే ఆయన తప్పు చేయకుండా అన్యాయంగా మీరు చంపారు కాబట్టే ఆయన దేవుని శక్తిని బట్టి తిరిగి లేస్తా వచ్చాడు. ఆయన నామంలోనే రక్షణ. కాబట్టి మీరు చేసేదంతా వ్యర్థం. యేసుని చంపాలని చంపారు, యేసుని ఆపాలనుకుంటున్నారు, కానీ మీరు అది చేయలేరు అని చెప్పి యేసు నామంలో రక్షణని ప్రకటిస్తా వచ్చాడు. ఇది చూసినప్పుడు వెంటనే పదమూడవ వచనంలో వాళ్ళు ఆశ్చర్యపోతా వచ్చారు. అరే వీళ్ళకి చదువులేదే, వీళ్ళు ఇంత ధైర్యంతో మాతో వాక్యం మాట్లాడుతున్నారేంటి, మేము వాక్యమును బాగా తేరి ఆరి తేరి తెలుసుకున్న వాళ్ళు వీళ్ళు మాతో మాట్లాడగలుగుతున్నారేంటి అని చెప్పి వీళ్ళు యేసుతో ఉన్న వాళ్ళు అని గ్రహిస్తా వచ్చారు. ఈ సందర్భంలో చదువు లేని వారు అని అంటే అక్షరాభ్యాసం లేనివారు కాదు, వీళ్ళకి రాయడం రాదు, చదవడం రాదు అని అర్థం కాదు. ఎందుకంటే ఆనాడు ఆ ప్రతి ఊర్లో సినగాగ్, సభామందిరము, సమాజ మందిరం ఉండేది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇస్రాయేల్ అందరు కూడా ఆ లేఖనాలు చదవడము రాయడం ఖచ్చితంగా వస్తుంది. కానీ ఇక్కడ వీళ్ళు చదువు లేనివాడు అని అంటే ఆ రబ్బాని లేకపోతే ఆ ఒక బోధకుడుగా అయ్యేందుకు కావలసినంత చదువు, ఒక బోధకుడిగా తరబీదు తీసుకొని వాక్యంలో ఇంకో మాటలో థియోలాజికల్ ట్రైనింగ్ లాంటిది వీరికి లేదు. అయినను వీళ్ళు ఇంత ధైర్యంతో మాట్లాడుతున్నారే, మాతో మాట్లాడుతున్నారే, లేఖనాలు వివరించి మాట్లాడుతున్నారే, యేసు ప్రభు శక్తితో వీళ్ళు మాట్లాడుతున్నారే అని వాళ్ళు ఆశ్చర్యపోతా వచ్చారు. ఆశ్చర్యపోయిన తర్వాత వీళ్ళు ఇక ఆ బాగుపడినవాడు వాళ్ళ పక్కనే ఉన్నాడు అని చెప్పి ఇంకా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వీళ్ళని బయటకు పంపించి వాళ్ళు మాట్లాడుకుంటా వచ్చారు. ఎంత దుర్మార్గతకు అమ్ముడుపోతా వచ్చారంటే ఇప్పుడు ఈ అద్భుతం వాళ్ళ కళ్ళ ముంట ఉంటా వచ్చింది. ఆ అక్కడ పదహారు వచనంలో అంటున్నాడు, ఈ సమాజం వాళ్ళు అందరూ అంటుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఆశ్చర్యము అంతేకాదు ఈ సూచన, ఆశ్చర్యమైన సూచన, ఈ రెండు చాలా కీలకం. ఇది ఉట్టి ఆశ్చర్యమే కాదు, ఉట్టి సూచనే కాదు, ఇది ఆశ్చర్యమైన సూచన అని అంటే ఈ వ్యక్తికి కాళ్ళు నలభై సంవత్సరాల నుంచి నడవని వ్యక్తి, పుట్టుక నుంచి నడవని వ్యక్తి ఇప్పుడు నడుస్తున్నాడు, ఎగురుతున్నాడు, సంతోషిస్తున్నాడు అని అంటే ఇది ఒక అద్భుతం. ఈ అద్భుతం ఒక సూచన కూడా, ఒక సూచన చూపిస్తా ఉంది. ఏంటంటే వీళ్ళు చెప్పే బోధ వాస్తవము, వీళ్ళు ప్రకటించే యేసు వాస్తవము, వీళ్ళు ప్రకటిస్తున్న యేసు తిరిగి లేచాడు, వీళ్ళు ప్రకటిస్తున్న శక్తి వాస్తవము అని ఎప్పుడైతే ఈ సూచన ఆ తర్వాత ఈ అద్భుతం ఈ రెండు కలిపి చూస్తూ ఉంటున్నారో ఇది వాస్తవం, దీన్ని మనం కాదని అనలేము, ఇది నిజం. కానీ ఎట్లా ఆపాలి? ఎందుకంటే ఇది ఇది విపరీతంగా ప్రాకిపోతా ఉంది అని చెప్పి వీళ్ళు ఆలోచన చేస్తూ ఉంటున్నారు. సత్యం తెలిసిన తర్వాత కూడా దాన్ని అనిపేయాలని చూస్తూ ఉంటున్నారు. యేసు తిరిగి లేచాడని స్పష్టంగా ఎరిగినప్పటికీ ఆ సత్యాన్ని ఎట్లన్నా కప్పేద్దామని, ఎట్లన్నా ఎట్లన్నా ఈ సూచనని కూడా వీళ్ళు ఆపేద్దాము అని ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. ఎంత దయనీయమైన ఆ అధికారపు ఆ పరిస్థితి, అధికారపు వాంఛ ఆ వీళ్ళకి వాళ్ళ వాళ్ళ పొజిషన్స్, వాళ్ళ యొక్క స్థానాలపై ఎంత మక్కువ అంటే సత్యాన్ని కూడా ఉల్లంఘించేసి, దేవుణ్ణి కూడా వ్యతిరేకించేసి, సూచనలు కూడా తిరిగి రాసేసే ఆ ప్రయత్నంలో ఉంటున్నారు. ఇంకా వీళ్ళు ఏమి చేయలేక తిరిగి వాళ్ళని పిలిపించి, ఆ ఇదిగో మీరు ఇంకోసారి యేసు ప్రభు పేరట మీరు మాట్లాడకూడదు, మేము మీకు ఆజ్ఞాపిస్తున్నాము అని చెబుతా వచ్చారు. అప్పుడు పేతురు యోహాన్లు ఇద్దరు నేరుగా చెబుతా వచ్చిన మాట, మేము ఈ విషయంలో మేము అసాధ్యం నోరు మూసుకుని ఉండము. ఎందుకనంటే మనిషికి విధేయత చూపించాలా, దేవునికి విధేయత చూపించాలా? మార్టిన్ లూథర్ కూడా ఇదే ఆ అంశాన్ని పట్టుకొని చెప్తా వచ్చాడు. నేను నేను మౌనంగా ఉండలేను, లేఖనాలకి విరోధంగా నేను పోలేను అని చెబుతా ఉంటున్నాడు. ఇంకా వాళ్ళని ఏమి చేయలేక వాళ్ళని ఆ బెదిరింపులు ఇచ్చి వాళ్ళని బయటకు పంపించి వేస్తా వచ్చారు. ఎందుకంటే ఆ అక్కడ బాగుపడినోడు ఇంచుమించు నలభై సంవత్సరాల నుంచి ఆ పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఈ సూచనని, ఈ అద్భుతాన్ని వీళ్ళు ఏమీ చేయలేక వాళ్ళని పంపించేస్తా వచ్చారు. వీళ్ళు బయటకు వచ్చి వాళ్ళ ఇళ్ళకి పోలేదు, లేకపోతే వాళ్ళు ఎక్కడో దాచుకోవడానికి పారిపోలేదు, లేక తమను తాము సమర్థించుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు. కానీ వీళ్ళు నేరుగా విశ్వాసుల దగ్గరికి వెళ్ళిపోతా వచ్చారు. వీళ్ళు నేరుగా విశ్వాసుల దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే విషయాలన్నీ చెబుతా వచ్చారో విశ్వాసులు ఎలుగెత్తి దేవుణ్ణి కొనియాడుతూ ఆయనని స్తుతిస్తూ ఈ మాటలు చెప్తా ఉంటున్నారు. ఆయన స్తుతిస్తూ ఇరవై ఐదో వచనంలో కీర్తన రెండు మొదటి రెండు వచనాల్ని ఇక్కడ చెబుతూ అంటున్నారు, ప్రభా దేశములన్నీ నీకు విరోధంగా తిరుగుతూ వచ్చాయి. దేశములన్నీ అని అంటే ఇప్పుడు ఆ యూదులు కూడా, యూదులు యూద మత నాయకులు కూడా విరోధంగా తిరుగుతూ వచ్చారు. అప్పుడు ఇద్దరు రెండు గుంపులు వాళ్ళు పెరిగిపోతా వచ్చారు. ఒకటి క్రీస్తు తిరిగి లేచాడని యేసుని విశ్వసించే గుంపు, యేసుకి వ్యతిరేకమైన రెండు గుంపులు విపరీతంగా పెరిగిపోతా ఉంటున్నాయి. ఈ పెరిగిపోతూ వీళ్ళు అంటూ ఉంటున్నారు, ప్రార్థన చేస్తూ ఉంటున్నారు, ప్రభా ఆ ఇదిగో వీళ్ళు నీ క్రీస్తుకి విరోధంగా పోరాడుతూ ఉంటున్నారు. ఆ పిలాతు, హేరోదు, ఆ తర్వాత యూదులు, రోమీయులు, ఇప్పుడు ఆ ఈ మత నాయకులు వీళ్ళందరూ ఏకమైపోయారు, నీకు విరోధంగా పోరాడుతున్నారు. అయితే యేసుని తిరిగి లేపావు, అయితే యేసు తిరిగి లేచింది వాస్తవం, యేసు శక్తి వాస్తవము, కాబట్టి ఆ మేము మాకు ధైర్యమే ప్రభా. ఇక్కడ వాళ్ళు ప్రార్థన చేయగలిగింది ఈ ఈ శత్రువు యొక్క శోధనని తప్పించు, లేక శ్రమలు ఆపు అని ప్రార్థన చేయొచ్చు. కానీ వాళ్ళు ప్రార్థన చేసే లోపల మాకు ధైర్యం ఇవ్వని ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. కనుక మనం ప్రతి ప్రార్థన బయట మార్పు కొరకన్నా ప్రార్థన చేయొచ్చు, లోపల మార్పు కొరకన్నా ప్రార్థన చేయొచ్చు. మన ప్రార్థనలో లోపల మార్పు ఉండే ప్రార్థనలు చాలా విలువైన ప్రార్థనలు. వీళ్ళు ఒట్టి లోపల మార్పు కొరకే ప్రార్థన చేస్తున్నారు, శ్రమల కొరకు ప్రార్థన చేయట్లేదు. మాకు ధైర్యమే ప్రభా అని ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. మేము సాక్షులుగా ఉండాలి, మేము వెనకంజ వేయకూడదు అని వాళ్ళు ధైర్యం. అప్పటికే వీళ్ళిద్దరు జైల్లో ఉన్నారు, అప్పటికే వీళ్ళిద్దరూ అందరి అంత పెద్ద సమాజం ముందు వీళ్ళు బెదిరించబడతా వచ్చారు. అయినను సంఘాన్ని సంఘం ఆ రోజు ప్రభా మాకు ధైర్యమే, మేము మాత్రం వెనకంజ వేయము అని ఆ రోజు ధైర్యం కొరకు ప్రార్థన చేస్తా వచ్చారు. ముప్పై ఒకటో వచనంలో చూసినట్లయితే వాళ్ళు ప్రార్థన చే చేసిన స్థలము కంపిస్తా వచ్చింది. వాళ్ళందరూ పరిశుద్ధాత్మ దేవునితో నింపబడి వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని ధైర్యంగా ప్రకటిస్తా వచ్చారు. దేని కొరకైతే ప్రార్థన చేశారు దాని జవాబు చూస్తా వచ్చారు. కనుక కొన్నిసార్లు బయట మార్పుల కొరకు ప్రార్థనకి జవాబు దొరకకపోవచ్చేమో, కానీ నిజమైన మనసుతో యేసు ప్రభు కొరకై లోపల మార్పు కొరకే మనం ప్రార్థన చేస్తే మాత్రం లేఖనాలన్నిట్లో ప్రభు ఆ లోపల మార్పు కొరకే సంసిద్ధుడుగా ఉన్నాడు. మనల్ని ఆయనలాగా ధై మార్చడానికి, ధైర్యంతో ఆయన సాక్షులుగా ఉండడానికి, ఆయన మార్చడానికి సంసిద్ధుడుగా ఉన్నాడు, సంసిద్ధుడుగా ఉన్నాడు. కాబట్టి ఆ ఆ రోజు నుంచి వాళ్ళు ఇంకా ఎక్కువ ధైర్యంగా ప్రభుని ప్రకటిస్తా వచ్చారు. ఏనాటికైనా సత్యమే గెలుస్తుంది, సత్యమే విడుదల ఇస్తుంది, సత్యమే యేసు ప్రభువారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఆనాటి అపోస్తులకి నీవిచ్చిన ధైర్యం నేటి ప్రపంచంలో మాకు కూడా అనుగ్రహించి మేము కూడా నీ కొరకు ధైర్యముగా దేవా మనుషులకి లోబడక నీకు లోబడే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.